జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సాయిగూడెం నివాసి ఎన్ఆర్ఐ చింతకాయల క్రాంతికృష్ణ తేజ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సమీపంలో కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ పాల్గొని శంకరయ్య, పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు Gangula Srinivas Yadav, P A C S vice chairman Chintakindi Chandrakala, Murari, councillor Bethi Ramulu, Rayapuram Narsimhulu, Jukanti Sampath, Kandula Srikanth, నాయకులు మొరిగాడి వెంకటేష్ గౌడ్, పాసికంటి శ్రీనివాస్, జల్లి నరసింహులు, పత్తి వెంకటేష్, సారాబు సంతోష్, పుట్ట పవన్, బిజని మధు, జయ, వివిధ గ్రామాల సర్పంచులు, గ్రామశాఖ అధ్యక్షులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్టే చేసినప్పుడు ఇంకో స్టే చేయాలి విలేకరులు.
ఇక్కడ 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 ఓకే.
కాకా అయిందా?
అన్న అన్న మన కొంచెం మధు సైడ్కి వెళ్ళి పోయి
చేది చేది అన్న. ఓరా
ఇక్కడ ఇక్కడ ఓకే.
ఆడనా? ఈడ కేక్ దగ్గర ఒక్క రాజు
ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ పవన్ పవన్ పవన్
పవన్ అన్న కొంచెం వెనకకు రా.
అటు అడ్డం చేయటం
అట్లా పట్టుకో సార్.
సార్ ఇక్కడ చూడండి సార్.
మధు మధు చేతి.
గౌరవ మాజీ మంత్రివర్యులు, యువ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుండి కొట్లాడినటువంటి వ్యక్తి కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రం ఒక్కటే కాదు, దేశ విదేశాలలో కూడా అనేక మంది యువకులు ఒక స్ఫూర్తితోని, అంటే కేటీఆర్ అనే వ్యక్తి వ్యక్తి కాదు, ఒక శక్తిగా మరి తెలంగాణ రాష్ట్రమే కాకుండా మరి యావత్తు భారతదేశంలో కాకుండా మరి ప్రపంచ దేశాల నుండి కూడా అనేక IT రంగాన్ని అభివృద్ధి చేసి ఒక దిక్సూచిగా, అంటే తెలంగాణ మోడల్ ఎట్లుంటుందో చూపించినటువంటి వ్యక్తి జన్మదినాన్ని అనేక అనేక రంగాలలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి జన్మదినాన్ని అందరూ కూడా జరుపుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఇక్కడ సాయిగూడెంలో ఉన్నటువంటి ఆయన కృష్ణకాంత్ కృష్ణకాంత్ తేజ యుఎస్లో ఉండి ప్రతి సంవత్సరం కూడా కేటీఆర్ గారికి అభిమానిగా ఇక్కడ జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాడు. అదే విధంగా ఇవాళ మనందరి మధ్యలో ఆయన కూడా ఏదైతే యుఎస్ఏ నుండి ఇక్కడ ప్రతిసారి మరి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా అందరికీ అంటే పేదలకు అన్నదానం గాని, అదే విధంగా మరి చిన్న పిల్లవాళ్ళకి ఎవరైతే స్కూల్లో చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు వారికి కూడా పదివేల రూపాయలు ఒక ఐదుగురికి ప్రతి సంవత్సరం మరి బహుమతిగా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్నటువంటి మరి కృష్ణతేజ్ గారికి కూడా మేమందరం కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, పెట్టే గొప్ప మనసున్నటువంటి వ్యక్తి కూడా గొప్ప గొప్ప వ్యక్తిగా ఉండాల్సిన మరి వ్యక్తి మరి ఇక్కడ మన మన నియోజకవర్గంలో పక్క గ్రామం సాయిగూడెంలో పుట్టినందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే ఏదైనా మానవుడు దేవుడు ఎక్కడో ఉండడు, మానవుల రూపంలో ఉంటాడు. అదే మానవుల రూపంలో మన నియోజకవర్గం నుండి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నటువంటి కృష్ణతేజ్కు నిజంగా మనం అందరం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేద్దాం. మరొకసారి ఆలేరు నియోజకవర్గ ప్రజల తరఫున, ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున, అన్ని ప్రజా సంఘాల తరఫున కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో అన్ను నిండు నూరేళ్లు వాళ్ళుండి ఈ తెలంగాణకు ప్రజాసేవ చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.